thank you తిరుపతి జిల్లా సూళ్లుపేటలోని ఎమ్మెల్యే కార్యాలయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ సూళ్లపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరల్ సుబ్రహ్మణ్యం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుల పరసారత్నం తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవరి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కనీసం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని అసెంబ్లీలో వచ్చే ధైర్యం లేక అసెంబ్లీని విడిచి పులివెందులకు అన్నారు అలాగే సూళ్ళుపేట నియోజకవర్గంలో కూడా గెస్ట్ ప్రొఫెసర్గా మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేకివేటి సంజయవయ్య అప్పుడప్పుడు సూళ్ళుపేట నియోజకవర్గంకి వచ్చి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విమర్శలు చేయడం ఆయన తెలియజేశారు మరి మాజీ శాసనసభ్యులు తిరువేటి సంజయ్ గారు ఇటీవల పేటలో అదేవిధంగా నాయుడు పేటలో రెస్మెంట్లు పెట్టి తెలుగుదేశం పార్టీ హామీలు మర్చిపోయింది చంద్రబాబు నాయుడు గారు విశ్వాసాన్ని కోల్పోయినట్టు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయొద్దని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చేసి మళ్ళీ తిరిగి ఆయన అసిస్టెంట్ ప్రొఫెసర్ లాగా ఏదో నేను కూడా ఉన్నాను ఎక్కడ పోలేదు ఓడిపోయినా నేను ప్రజల్లో ఉన్నాను అని అనిపించుకునే అప్పుడప్పుడు వచ్చి ఒక స్టేట్మెంట్ పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిపించారు నెలకు రెండు లక్షల రూపాయలు పైచెందుకు జీతాలు తీసుకుంటున్నారు ఒక శాసనసభ మరి ఎందుకు శాసనసభ పోకుండా ఇళ్ళ దగ్గర కూర్చోాలి ఖచ్చితంగా ఎందుకు జీతాలు తీసుకోవాలి మీ నాయకుడిగా మాత్రం తెలియదా ఆయన పోకపోయినా ప్రతిపక్షంలో హోదా లేనిదే నేను రానంటాడు ప్రతిపక్ష హోదా రాష్ట్ర ప్రజలు ఎవలమే మరి మిగతా పది మంది ఎమ్మెల్యేలను పంపించి ప్రజా సమస్యల గురించి శిక్షించమని చెప్పాలి ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయమని చెప్పి పంపించుండాలి కానీ ఎవరిని కూడా శాసనసంత ఫ్యాసిస్టు ఏ విధంగా అయితే పరిపాలనలో ఫ్యాసిస్ట్ విధానాన్ని అవలంబించాడో ఇప్పుడు ప్రతిపక్ష పదాలు కూడా అదే విధమైన హోదాను అదే విధంగా పద్ధతిని ప్రారంభిస్తారు ప్రజాస్వామ్యానికి ఇది మంచి మంచిది కాదు ప్రజాస్వామ్యాన్ని అపహాయస్ పాలు చేస్తున్నారు కలిసిపోయి ఇవన్నీ తెలుసుకోకుండా ఏదో ఉనికిని చాటుకునే దానికి అప్పుడప్పుడు నెల్లూరు నుంచి ఒక విజిటల్ ప్రొఫెసర్ లాగా వచ్చేసి స్టేట్మెంట్ తీసుకోవడం మంచిది కాదు మరి ఏదో అభియోగాలు చేసే మన మంచిది కాదు ఏదేమైనా చంద్రబాబు గారి నాయకత్వంలో మేము ప్రజాస్వామ్య బద్ధంగా పార్టీ నిర్ణయాలు కట్టుబడి మరి ఏదైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు కూర్చో తప్పకుండా మేము నెరవేరుస్తామని చెప్పి ఒకసారి కూడా తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా ఈరోజు మన శాసనసభ్యులలో డాక్టర్ నిల్వల్ విజయశ్రీ గారు కోరికతో నబార్దు నిధులు మూడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు వివిధ రోడ్లకు మంజూరైంది